హాయ్ ఫ్రెండ్స్, నా పేరు షబీర్, నేను real estate expert అనమాట. ఈరోజు మనం హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న అవుటర్ రింగ్ రోడ్డు, దాని ఫ్యూచర్లో వచ్చే రీజనల్ రింగ్ రోడ్స్ మధ్యలో ఏ ఏరియాస్ డెవలప్ అవుతున్నాయి, ఎలా అవుతున్నాయి అనేది మనం బోర్డు మీద వేసి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం అనమాట. ఇప్పుడు మనం చూద్దాం దాన్ని. ఇది హైదరాబాద్ అండి. ఇది ఇది హైదరాబాద్ సిటీ. ఇది హైదరాబాద్ సిటీ. ఇది అవుటర్ రింగ్ రోడ్డు. ఇది వన్ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనకు ఆల్మోస్ట్ ఒక టెన్ హైవేస్ కనెక్ట్ అవుతాయి అనమాట. వన్ మనం వన్ బై వన్ చూసుకుందాం అండి. ఇది వచ్చి ముంబై హైవే, ఓకే. ఇది వచ్చి మెదక్ హైవే, ఓకే. ఇది వచ్చి నాగ్పూర్ హైవే. ఇది వచ్చి కరీంనగర్ హైవే. ఇది వచ్చి వరంగల్ హైవే. ఇది వచ్చి విజయవాడ హైవే. ఇది వచ్చి సాగర్ హైవే, ఓకే. ఇది వచ్చి శ్రీశైల హైవే. ఇది వచ్చి బెంగళూరు హైవే. ఇదేమో మనకి ఇది ఇది వికారాబాద్ హైవే, చేవెళ్ళ హైవే అంటారు అనమాట. ఈ మధ్యలో వచ్చేదేమో శంకర్పల్లి రోడ్ అనమాట. ఇది మధ్యలో వచ్చేది. ఇది ఆల్మోస్ట్ టెన్ హైవేస్ అండి. చూసుకుంటే కనుక one two three four five six seven eight nine ten అనమాట. ఈ టెన్ హైవేస్ చుట్టూ ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ముందు గవర్నమెంట్ కానీ ఇది రీజనల్ రింగ్ రోడ్ అనేది శాంక్షన్ చేశారనమాట. ఇది త్రిబుల్ ఆర్ అంటారు. ఇది రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది మనకి. ఇది ఇది రీజనల్ రింగ్ రోడ్డు. ఇది ఆల్మోస్ట్ త్రీ ఫార్టీ కిలోమీటర్స్లో వస్తుంది అనమాట. ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది త్రిబుల్ ఆర్ అంటారు దీన్ని, రీజనల్ రింగ్ రోడ్ అనమాట. ఇన్ని రోజులు మనకి హైదరాబాద్ సిటీలోనే డెవలప్ అయ్యింది. ఎప్పుడైతే regional ring road work start అవుతుందో మెల్లిమెల్లిగా మార్కెట్, రెసిడెన్షియల్ కానీ అన్నీ కూడా చూసుకుంటే కనుక మెల్లిమెల్లిగా మూవ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అన్ని ప్రైజెస్ అన్నీ కూడా శాచురేట్ అయిపోయి ఉన్నాయి, ఆల్రెడీ డెవలప్ అయిపోయి ఉంది. ఇప్పుడు ఏదైనా ఫర్దర్గా ఎవరైనా హౌస్ కనుక్కో కట్టుకోవాలన్నా, ప్లాట్ కొనుక్కోవాలన్నా, ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా, విల్లా కావాలన్నా అంతా కూడా అఫోర్డబుల్ అంతా కూడా మనకి బయటే ఉందన్నమాట. ఈ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని చూసుకుంటే కనుక మనం ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చి ఇక్కడ ఉంటుందండి మనకి. ఇది ఇది శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇది ఎయిర్పోర్ట్, ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంటారు. ఓకే, శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూసుకుంటే కనుక ఇదంతా హైదరాబాద్ సిటీ. ఇది శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు.
ఇక్కడ నుంచి కనుక మనం చూసుకుంటే కనుక ఇది హైదరాబాద్ సిటీ నుంచి పీవీనా ఎక్స్ప్రెస్ హైవే కూడా ఉందన్నమాట ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి వయా బెంగళూరు హైవే. ఇప్పుడు ఇందులో మనం ఒక్కొక్క హైవే గురించి డిస్కస్ చేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చి మనకి ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది చెప్తున్నారు కాబట్టి ఫ్యూచర్ సిటీ శ్రీశైల హైవే నుంచి చూసుకుంటే ఇది ఇది ఆల్మోస్ట్ ఫార్మా సిటీకి అప్పట్లో అనుకున్నారు. Nineteen thousand change acres land ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎయిర్పోర్ట్ దగ్గర ఉండడం వల్ల ఏంటంటే ఇక్కడ ఫ్యూచర్ సిటీ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడ already hardware park, fab city ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే మనం చూసుకుంటే కనుక ఈ బెంగళూరు హైవేకి శ్రీశైల హైవేకి ఒక రోడ్డు కూడా ఉంటుంది అనమాట. మహేశ్వరం అంటారు దీన్ని, మహేశ్వరం రోడ్డు అంటారు అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా కంపెనీస్ రాబోతున్నాయి. ఇది ఏంటంటే ఎయిర్పోర్ట్కి జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవే వస్తుంది అనమాట దీనికి చూసుకుంటే కనుక. నెక్స్ట్ ఈ మహేశ్వరానికి కూడా ఈ శ్రీశైల హైవే నుంచి లింక్ రోడ్డు ఉందన్నమాట డైరెక్ట్గా. ఇది చూసుకుంటే కనుక బెంగళూరు హైవే, ఇది ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటారు, ఇండియాస్ లాంగెస్ట్ హైవే అనమాట. ఇందులో చూసుకుంటే first ten kilometres eleven kilometres వరకు త్రిబుల్ వన్ జీవో ఉంటుంది. దాని తర్వాత నుంచి మీకు త్రిబుల్ వన్ జీవో ఎండ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఇది తిమ్మాపూర్ అంటారు, ఇది తిమ్మాపూర్. ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక బెంగళూరు హైవేలో ఇక్కడ నుంచి ఇన్వెస్ట్ చేసుకోవాలన్నమాట. మనకి IT hubs వచ్చేమో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నాయండి. IT చూసుకుంటే కనుక ఇక్కడ వస్తుంది మనకి. మనకి ఇప్పుడు నియోపోలిసు ఇవన్నీ కూడా ఏంటంటే ఇది కోకాపేట ఎగ్జిట్ ఇక్కడ వస్తుంది అనమాట. ఇది financial financial district financial district వస్తుంది. ఇది కోకాపేట వస్తుంది. ఇది ఆల్రెడీ మనకి ఎగ్జిస్టింగ్ మాదాపూర్ ఏరియా అనమాట. ఇదంతా కూడా ఆల్రెడీ రేట్స్ పెరిగాయి కాబట్టి ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న హైవేస్లో చూసుకుంటే కనుక ఇటు చూసుకుంటే ఇది శంకరపల్లి కింద వస్తుంది అనమాట. రేడియల్ రోడ్స్ అంటారు ఇవన్నీ కూడాను. ఇప్పుడు గవర్నమెంట్ ఓన్లీ హైవేస్ మీదే కాదు, ఈ రేడియల్ రోడ్స్ కూడా చాలా ఏరియాస్లో రేడియల్ రోడ్స్ ఇచ్చారనమాట. ఈ రేడియల్స్ రోడ్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో ఇల్లులు కట్టుకున్నా, ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఏది చేసినా కానీ బయటకు వెళ్ళి వాళ్ళు ఈజీ యాక్సెస్ అనేది దొరుకుతుంది అనమాట. ఇప్పుడు చూసుకుంటే మనం ఈ గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఈ కోర్ ఏరియా ఏదైతే ఉందో, IT IT part ఏదైతే ఉందో, ఈ IT employees ఎవరైనా కానీ ఇక్కడ నుంచి ఏదైతే మనం కొన్ని లొకేషన్స్ అనుకుంటున్నాం కదా, ఇప్పుడు ఈ తుక్కుగూడ ఉంది, ఈ తుక్కుగూడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ రావడానికి జస్ట్ థర్టీ మినిట్స్ డ్రైవ్లో రావచ్చు అనమాట. తుక్కుగూడ నుంచి కూడా చూసుకుంటే ఇక్కడ తిమ్మాపూర్ ఉంది, తిమ్మాపూర్ నుంచి కూడా థర్టీ మినిట్స్ డ్రైవ్లో IT హబ్కి రీచ్ అవ్వచ్చు అనమాట. ఇవి రెండు కూడా అఫోర్డబుల్ ఉన్న ఏరియాస్ అనమాట. మహేశ్వరం నుంచి కూడా చూసుకుంటే కనుక మహేశ్వరం నుంచి కూడా ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మన్సాన్పల్లి కానీ మహేశ్వరం నుంచి కూడా ఈ IT హబ్స్కి రీచ్ అవ్వచ్చు అనమాట. అందు ఎందుకని ఏంటంటే నేను చెప్తుంది ఏంటంటే ఆల్రెడీ IT hub దగ్గర రేట్స్ అన్నీ కూడా ఎక్కువ అయిపోయాయి కాబట్టి కొద్దిగా అఫోర్డబుల్ లేదు కాబట్టి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఏంటంటే సౌత్ హైదరాబాద్ అనమాట. సౌత్ హైదరాబాద్లో చూసుకుంటే కనుక బెంగళూరు హైవే, శ్రీశైల హైవే, మహేశ్వరం అన్నది నెక్స్ట్ డెవలప్ అవ్వబోతుంది చాలా ఎక్కువగా. ఎందుకు డెవలప్ అవ్వబోతుందంటే ఇక్కడ అంతా ల్యాండ్ ప్రైస్ ఎక్కువ ఉంది, మధ్యలో అంతా కూడా ఇదంతా కూడా ఎక్కువ త్రిబుల్ వన్ జీవో ఏరియాస్ క్యాచ్మెంట్ ఏరియా ఉంది కాబట్టి ఏంటంటే ఇది బాగా డెవలప్ అవబోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే బుద్వేల్ IT park కూడా ఒకటి వస్తుంది అనమాట ఈ బెంగళూరు హైవే దగ్గరలో, శంషాబాద్ దగ్గరలో. అందుకని చెప్పేమో బుద్వేల్ IT park కూడా వచ్చిన వస్తే ఇవన్నీ కూడా దగ్గర అవుతాయి అన్నమాట. ఇంకా చూసుకుంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చి థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లోనే IT మన IT హబ్కి చేరుకోవచ్చు. అలాగే సిటీ సెంటర్లో నుంచి రావాలన్నా కూడా పివి నరసింహ ఎక్స్ప్రెస్ వే ఉంది. అలాగే మనకేమో శ్రీశైల హైవేకి ఏమో direct O R R outer ring road ఉంటుంది. అదే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో నుంచి కూడా బెంగళూరు హైవే రీచ్ అయ్యి ఇలా రావచ్చు. ఇలా వెళ్తే ఓల్డ్ సిటీలో నుంచి కూడా దీనికి యాక్సెస్ ఉందన్నమాట ఈస్ట్ హైదరాబాద్ నుంచి. ఇక్కడ చాలా కంపెనీస్ రాబోతున్నాయి. ఇప్పుడు సాగర్ హైవేకి శ్రీశైల హైవే మధ్యలో ఉన్నది ఏంటంటే టీసీఎస్ అంటారు. ఇక్కడ టీసీఎస్ ఉంది. ఇక్కడేమో ఫాక్స్కాన్ రాబోతుంది అనమాట, ఫాక్స్కాన్ కంపెనీ ఇక్కడ చూసుకుంటే సౌత్ సౌత్ సైడ్లో. ఇప్పుడు ఇది బెంగళూరు హైవేలో చూసుకుంటే కనుక ఇక్కడ షాద్ నగర్ అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడేమో చందనవల్లి, హైదరాబాద్ అని చెప్పి చాలా ఈ కంపెనీస్ ఆల్రెడీ వస్తున్నాయి అనమాట. ఇందులో చందనవల్లి హైదరాబాద్లో. ఈ షాద్ నగర్కి ఏంటంటే ఇక్కడ తిమ్మాపూర్లో ఆల్రెడీ ఇది రైల్వే నెట్వర్క్ కూడా ఉందన్నమాట. ఇది డైరెక్ట్ బెంగళూరు వెళ్తుంది అనమాట. ఇది ఇక్కడ ఏమో శంషాబాదు, కొత్తూరు, తిమ్మాపూరు, కొత్తూరు, షాద్ నగర్ ఇదంతా కూడా మున్సిపాలిటీస్ అనమాట. సౌత్ జోన్ తీసుకుంటే కనుక మనకి సౌత్ హైదరాబాద్ తీసుకుంటే బెంగళూరు హైవే నుంచి శ్రీశైల హైవే మధ్యలో బాగా డెవలప్ అవబోతుంది. అందులో శ్రీశైల హైవేలో చాలా కంపెనీస్ ఇచ్చారు ఆల్మోస్ట్. ఇప్పుడు దావోస్లో కూడా అగ్రిమెంట్స్ ఎంఓఎస్ జరిగిన దాంట్లో కూడా చాలా కంపెనీలు రాబోతున్నాయి. అక్కడే మళ్ళీ శ్రీశైల హైవే నుంచి సాగర్ హైవే మధ్యలో కూడా చాలా డెవలప్మెంట్ అనేది ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఈ జోన్ తర్వాత ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జరిగే జోన్ ఏంటంటే సౌత్ జోన్ అనమాట. వెస్ట్ తర్వాత వచ్చేది సౌత్ జోనే. ఇప్పుడు మనకి ముంబై హైవే తీసుకుంటే కనుక ముంబై హైవేలో మనకి ఇటు ఇటు ముత్తంగి అంటారు, ఇది పటాన్చెరు అంటారు అనమాట. ఇది ఇక్కడేమో కొద్దిగా ప్రైజెస్ అనేవి కొద్దిగా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కంది అని చెప్పి అంటారు. దీని తర్వాత సంగారెడ్డి, ఇది వచ్చేటప్పటికి సంగారెడ్డి. ఇదేమో డైరెక్ట్ కూకట్పల్లి వెళ్తుంది అనమాట. ఇది కూకట్పల్లి నుంచి వచ్చే హైవే అనమాట. ఇది చూసుకుంటే కనుక ఈ ముంబై హైవే అనేది దీనికి ఏంటంటే direct N H forty N H sixty five అంటారు. ఇది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్. ఇది విజయవాడ హైవేకి డైరెక్ట్ కనెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు నాగ్పూర్ హైవే వచ్చేటప్పటికేమో ఇది డైరెక్ట్ ఢిల్లీ వెళ్ళాలన్నా నాగ్పూర్ వెళ్ళాలన్నా ఇదే హైవే అనమాట. ఇది వరంగల్ హైవే. వరంగల్ హైవేలో ఇన్వెస్ట్ చేసుకున్న వాళ్ళు వరంగల్ హైవేలో చేస్తారు. ఇక్కడ కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. ఇది విజయవాడ హైవే. ఇప్పుడు మెట్రోస్ గురించి చూసుకుంటే మనకి మెట్రోస్ ఎక్స్పెన్షన్ అవుతున్నాయి అనమాట. ఫేజ్ టూలో మెట్రోలు ఇందులో పెద్దంబర్పేట వరకు విజయవాడ హైవేకి వెళ్తుంది, ఇందులో మేడ్చల్ వరకు నాగ్పూర్ హైవేకి వెళ్తుంది, ఇటు బెంగళూరు హైవే వరకు ఏమో ఆల్మోస్ట్ శంషాబాద్ వరకు వెళ్తుంది. మళ్ళీ ఏమో బెంగళూరు హైవే నెక్స్ట్ నియోపోలిస్ వరకు కూడా ఎగ్జిట్ వరకు కూడా ఇస్తున్నారు అనమాట. రాయదుర్గం టు నియోపోలిస్ అనేది ఇస్తున్నారు అనమాట.
ఇందులో చాలా డెవలప్మెంట్ అనేది సౌత్ జోన్లో ఎక్కువ జరగబోతుంది అనమాట. అందుకే నేను సౌత్ జోన్ గురించి ఎక్కువ చెప్తున్నాను దీని గురించి. ఎందుకంటే గచ్చిబౌలికి కనెక్టివిటీ ఉండడం, ఎయిర్పోర్ట్ దగ్గర ఉండడం. ఒకప్పుడు సిటీ అంతా కూడా ఏంటంటే హైదరాబాద్ సిటీ సెంటర్ నుంచే క్యాలిక్యులేట్ చేసేవారు. ఏదైతే హైదరాబాద్ జంక్షన్ అని సిటీ సెంటర్ ఉంటుందో అక్కడ నుంచి క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎయిర్పోర్ట్ డెవలప్ అయ్యి ఎక్కువ మంది ఎయిర్ ట్రావెల్ చేస్తున్నారో, బస్సు లాగా ఎయిర్పోర్ట్ జర్నీని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారో, ఎయిర్పోర్ట్ నుంచి క్యాలిక్యులేట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. అలాగే మనకి ఇది IT hub కూడా థర్టీ మినిట్స్ డ్రైవ్ ఉండడం వల్ల ఏంటంటే సౌత్ పార్ట్లో నుంచి ఎక్కువ సౌత్ వెస్ట్లో ఇన్వెస్ట్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సౌత్లో ఇన్వెస్ట్ చేసుకోమని మేము చెప్తున్నాం అనమాట. మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది సౌత్ సౌత్ పార్ట్లో. అలాగే మీకు వెస్ట్ జోన్లో కొద్దిగా ఎఫర్డబుల్ ఉంది. వెస్ట్ జోన్లో కనుక చూసుకుంటే కనుక ఇటు శంకర్పల్లి అంటారు, ఇది శంకర్పల్లి రోడ్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మోకిలా అంటారు, మోకిలా ఇక్కడ ప్రైజింగ్ వచ్చి మోకిల్లో around fifty to seventy K వరకు నడుస్తుంది అనమాట. ఇటు శంకర్పల్లి వచ్చి యావరేజ్గా థర్టీ థౌజండ్ రూపీస్ నుంచి ఫార్టీ వరకు శంకర్పల్లి దగ్గర నడుస్తుంది అనమాట. ఇక్కడ మెహతాబ్ ఖాన్ కూడా అంటారు, ఇక్కడ వరకు ఆల్మోస్ట్ కొంటున్నారు అనమాట IT employees ఎవరైతే ఉన్నారో. ఈ శంకర్పల్లికి దీనికి ఇది పటాన్చెరు వెళ్ళే రోడ్డు అంటారు అనమాట. ఇది డైరెక్ట్గా పటాన్చెరు వెళ్తుంది అనమాట. శంకర్పల్లి నుంచి పటాన్చెరు వెళ్ళే రోడ్డు అంటారు దీన్ని. ఇది వచ్చి హైదరాబాద్ మ్యాప్ అండి. ఇందులో ఏంటంటే ఇంకా చాలా హైవేస్ ఉన్నాయి. ఇప్పుడు మన నాగ్పూర్ హైవే, కరీంనగర్ హైవేలో లేఅవుట్స్ కొద్దిగా తక్కువ ఉంటాయి. మెదక్ హైవేలో కూడా నర్సాపూర్ ఫారెస్ట్ ఉంది కాబట్టి ఉండు అక్కడ కూడా కొద్దిగా తక్కువ ఉంటాయి అన్నమాట. వరంగల్ హైవేలో ఏంటంటే అక్కడ దగ్గరలో ఉండి మీకు మీ హోమ్ టౌన్ ఉంది, మీరు యాక్సెస్ చేస్తారంటే కనుక ఘట్కేసర్ ఘట్కేసర్ అంటారు దీన్ని. ఇక్కడ ఓఆర్ఆర్ దగ్గర వచ్చేది ఘట్కేసరు, ఇక్కడ బీబీ నగర్ అంటారు, భువనగిరి భువనగిరి దాని తర్వాత వచ్చేది యాదగిరిగుట్ట అనమాట. ఇది బీబీ భువనగిరికి యాదగిరిగుట్టకి మధ్యలో త్రిబుల్ ఆర్ అనేది వస్తుంది అనమాట. విజయవాడ హైవే కూడా చూసుకుంటే కనుక మనకి ఎవరైతే ఏపీకి కనెక్టివిటీ, ఏపీ రెగ్యులర్గా వెళ్దాము ట్రావెల్ చేసుకుందాం అనుకున్న వాళ్ళకి విజయవాడ హైవే కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అనమాట వాళ్ళు చూసుకుంటే. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ అనేది కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇది ఇక్కడ చూసుకుంటే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వచ్చేది సౌత్ జోన్లో వస్తుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయ్మెంట్ అనేది మనకి ఏమో ఇందులో ఉంది, ఏది వెస్ట్ జోన్లో ఉంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి చాలామంది ఇప్పుడు ఎన్ఆర్ఐస్ కానీ IT people కానీ వీళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్ సరౌండింగ్సే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే అఫోర్డబిలిటీ ఉంది, కనెక్టివిటీ ఉంది, ఎక్కడి నుంచైనా ఏదైనా హోమ్ టౌన్కి వెళ్ళాలన్నా బై ఫ్లైట్ వెళ్ళిపోవచ్చు, లేదంటే ఓవరాల్ ఎక్కడైనా యాక్సెస్ చేసుకుని వాళ్ళ హోమ్ టౌన్ అనేది ఫెస్టివల్ టైంలో కానీ ఎక్కడైనా మూవ్ అవ్వచ్చు. నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, నెక్స్ట్ అఫోర్డబిలిటీ ఉంది, అన్నీ కలిపేమో ఇక్కడ డెవలప్ అవడానికి స్కోప్ ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి చాలామంది ఇటు పక్క చూస్తున్నారు అనమాట. దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు నాకు కాల్ చేసి కాల్ చేయొచ్చు. నా పేరు షబ్బీర్, నా ఫోన్ నెంబర్ వచ్చి double nine eight five zero five four double zero one. Thank you so much.